ఇక పులి బయటకు వస్తుంది, ఇక అయిపోయింది, ఇక రేవంత్ రెడ్డి పని అయిపోయింది, ఇక తట్టబుట్ట చదురుకునే భూమి మొత్తం తిరమరైపోతుంది, ఆకాశం బద్దలైపోతుంది, అగ్ని పర్వతాలు బయటకు వస్తాయి, మా పులి మా సింహం బయటకు వస్తుందని ఓ నానా ఆర్భాటాలు చేశారు. కారకెళ్ళి గిల్ల ఇట్లా ఎర్ర టవల్ భుజాల మీద వేసుకొని దిగంగానే అయిపోయింది. ఇట్లా ఇట్లా షేక్ అయిపోతున్నట్టు ఎమోజీ మొత్తం ఇమేజ్లు అన్నీ మొత్తం బీజిఎంలు వేసారు. ఏమైంది? నేను నేను గతంలోనే చెప్పిన ఆ ఎల్కతుర్తి సభలకు అదే చెప్పిండు. ఇక నేను లాంతర్ పట్టుకొని బయలుదేరుతున్నా, ఇవాళ నుంచి రాష్ట్రం మొత్తం బహిరంగ సభలే, ఒక్కొక్కరు బట్టలు ఇప్తా అన్నాడు కేసీఆర్ బాబు. అయిపోయింది. తర్వాత ఏడు నెలల తర్వాత దాదాపు ఎల్కతుర్తి సభ అయినాక ఏడు నెలలకు మళ్ళీ ఒక్కసారి బయటకు వచ్చిండు. ఇది మొన్న కృష్ణా జలాలు ఆ జలాలు ఈ జలాలు అని ఏదో ప్రెస్ మీట్ పెట్టాడో గంట సేపు, మళ్ళీ పాడిందే పాటరా పాస్ పండ్ల జాతర అని ఏదో ఏదో ఉంటుంది, నాకు ఖచ్చితంగా అలవాడలేదు కానీ అదేదో సోది చెప్పిండు, గంట సేపు అంతా చెప్పిండు. అది అయిపోయిన తర్వాత ఆ రోజు అప్పుడు విలేకరుల ప్రశ్నలు అడిగితే కూడా Rahul I mean the field now, from today I mean the field, రేపు నీకు ఏదంటే సమాధానం చెప్తాను, నేను ఫీల్డ్లో ఉంటున్నా ఇక ఇప్పటి నుంచి అని రాహుల్కి చెప్పిండు. ఆయన రాహుల్ ఆడికి చెప్పుకుంటు నిజంగానే అత్తడు కావచ్చు అని పాపం రాహుల్ ఎదురు చూస్తుండు. ఆయన కేసీఆర్ బాబు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు మాట్లాడుతాడో రాహుల్ కూడా ఎదురు చూస్తుండు. అయిపోయా, మాట్లాడిండా పోయిండా, ఒక్కరోజు మళ్ళీ అసెంబ్లీకి వచ్చాడు, మళ్ళీ పోయాడు. దాదాపుగా మీకు ఆల్రెడీ కేసీఆర్ బాబు ఎప్పుడు జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒకసారి, ట్వంటీ ఫైవ్లో ఒకసారి, రెండే సార్లు అసెంబ్లీకి అటెండ్ అయ్యాడు. మొన్న అటెండెన్స్తో పాటు మూడు సార్లు అసెంబ్లీకి అటెండ్ అయ్యాడు, కేవలం జీతం కోసమే. ఇక్కడ చూడు, ఇగో ఫామ్ హౌస్కు కేసీఆర్ అసెంబ్లీలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా హరీష్ రావుకు బాధ్యతలు. దీనికి ఏదో ఇక పార్టీ బాధ్యతలన్నీ ఈయనకేసినట్టు ఈయన అనుచరులు ఏదో ఎలివేషన్లు ఇవ్వడం. ఇక్కడ ఇక కృష్ణా జలాలపై చర్చ భారం అంతా ఆయనపైనే. ఒక్కరోజే సభకు హాజరైన బీఆర్ఎస్ చీఫ్ తోలు తీస్తానంటూ హెచ్చరించి కీలక సమయంలో జంప్. కృష్ణా జలాల్లో జరిగిన అన్యాయంపై అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సిద్ధమైన. నాకు అర్థం కాదు, మీరు ఏం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే ఏం లాభం? ఇప్పుడు ఈ పెద్ద ఇంజనీరే రాకపోయే నాటకాలు ఆడుతురా, తమాషాలు చేస్తురా, బొక్కలు ఇరుస్తా అన్నాడు కేసీఆర్ బాబు కూడా. ఒక్కొక్క తోలు తీసి రా తుక్కలు తుణుకలు తుణుకలు అయితే నా కొడుకు ఆరు తుణుకలు చేస్తానన్నాడు కేసీఆర్ బాబు. ఆయనతో పత్తకు లేకుండా పోయి మళ్ళీ ఫామ్ హౌస్లో వండుకుంటు. మీ హెడ్డే ఆయన మేధస్సునంతా రంగరించి ఆయన చెమట చుక్కలు దారపోసి ఆయన మెదడులకెళ్ళి ఉద్భవించిన ప్రాజెక్టులు, ఆయన డిజైన్ చేసిన ప్రాజెక్టులలో అవినీతి జరిగిందంటేనేమో ఫస్ట్ ఏమో ఎలివేషన్లు ఏమో పాజిటివ్ వచ్చిన ఎలివేషన్లు ఏమో కేసీఆర్ బాపే, నెగిటివ్ ఆరోపణలు వస్తేనేమో అధికారులు చేసిరని దోషేసే. కనీసం ఇప్పుడన్నా అసెంబ్లీకి వచ్చి మాట్లాడతాడేమంటే మాట్లాడలే. దాదాపు ఎనభై ఏడు లక్షల పైచిలకు జీతం తీసుకున్నాడు ఇప్పటికే కేసీఆర్ బాబు అసెంబ్లీకి రాకుండానే. జీ కేవలం జీతం ఏడ కడిగేస్తున్నా అని అప్పుడప్పుడు అసెంబ్లీకి వచ్చిపోతుండు, అంతే, అంతకు మించలేదు. అటు అసెంబ్లీ నియోజకవర్గంలో తిరగవు, ఇటు అసెంబ్లీకి రావు.
ఏమున్నా farm house, farm house to Nandinagar నివాసం, నందినగర్ నివాసం టు అదేది బీఆర్ఎస్ పార్టీ భవన్, లేకపోతే హాస్పిటల్, ఇంతకు మించి లేదు. ఇక మమ్మల్ని ఇద్దరు ఎదుర్కొని సారు, మా కేసీఆర్ బాబు ఎందుకు మీకు, మమ్మల్ని ఇద్దరిని ఎదుర్కొని చాలు అని చెప్పేసి కేటీఆర్ హరీష్ రావు మస్తు నరికిరు. తర్వాత కొన్ని రోజులకి వీళ్ళ వాళ్ళు అయితలేదని అనిపించిన తర్వాత ఇక పులిసింహం వస్తుంది అన్నారు, మళ్ళీ వస్తుందేమో అని వాళ్ళు ఆశపడ్డారు. ఆ పులి ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయేసరికి ఇప్పుడు మళ్ళీ వాళ్ళే దిక్కయ్యారు. అండ్ ఇక్కడ మీరు ఒక్కటి గమనించురి, ఈయనకేమిచ్చారు అసెంబ్లీలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్ హరీష్ రావే, B R S party working president K T రామారావే, ఇక బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారే. ఇక కవితారావు గారి సంగతి ఇక మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. రావు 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 తెలంగాణ ప్రజలకి ఏమీ రావు, కుల్ల ముచ్చట. ప్రతి పదవి వీళ్ళకైనా మీ మీరు ఆ సామాజిక తెలంగాణ తెచ్చిపెట్టేది. తెలంగాణ సాధించుడు ఏర్వాడు పెద్ద విషయం కాదు ఎవరికైనా, ఏర్పడ్డ సంసారాన్ని చక్కగా నిలబెట్టుడు సిపాయితనం అనిపించుకుంటది. నాలుగు పైసలు ఇంట్లోకి వెళ్ళి ఏర్పడ్డప్పుడు నాలుగు రూపాయలు ఇస్తే సంసారం ఎలా చేసిన వాడు సిపాయి కాదు. అప్పుల సంసారాన్ని కూడా అప్పులు నెత్తి మీద పెడితే దాన్ని ఎలా తీసి నిలదొక్కుని సంసారం నిలబెట్టినోడు సిపాయి అవుతాడు. రెండు లక్షల సర్ప్లస్ స్టేట్గా మిగులు బడ్జెట్ తోటి ఉన్న రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి ఏడెనిమిది లక్షల కోట్ల అప్పుల కుప్పగా చేసి ఇలా మళ్ళా మళ్ళా తెలంగాణ గురించి మాట్లాడతారు. మీరు సెంటిమెంట్ రాజేసే ప్రయత్నం చేస్తారు. మీరు ఎంత రాజేసినా అయిపోయింది అది. ప్రతి దానికి ఒక ఎక్స్పైరీ ఉంటుంది. మీ సెంటిమెంట్కి ఎక్స్పైరీ ఉంది. జనాలు ఆల్రెడీ మిమ్మల్ని చీకొట్టిరు, నమ్ముతలేరు. రెండు వేల ఇరవై ఐదులో అయితే ఘోరంగా ఓడిపోయారు, ఒక్క దగ్గర కూడా గెలిచిన దాఖలాలు లేవు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే మేమే గెలుస్తామని కేటీఆర్ నరికిండు. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కాడ నుంచి ఒక్క ఎన్నిక కూడా గెలవాలి బీఆర్ఎస్ పార్టీ. ఒక్కటంటే ఒక్కటి. కంటోన్మెంట్ వాయే, జూబ్లీహిల్స్ ఇంత ఇంత ఎగురు పడేది, ఇక ఈడ ఓడిపోతే రేవంత్ రెడ్డి పని అయిపోయిందానే ఆడోడిపోయే. ఏడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ వేయకపోతుంది, ఎంపీ ఎన్నికలలో గుండుతున్నానే. ఇక కేటీఆర్ సాధిస్తే ఏముంది? అది రేవంత్ రెడ్డి అప్పుడు నెత్తి మీద గాడిద గుడ్డు ఇచ్చింది కేంద్రం ఎత్తుకొని తిరిగినట్టు గాడిద గుడ్డే మిగిలింది బీఆర్ఎస్ పార్టీ. ఇది కృష్ణా జిల్లాలో జరిగిన అన్యాయంపై అసెంబ్లీకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏమన్నా హరీష్ రావు నువ్వు ఏమి ఇచ్చినా ఎవరు చూస్తారు చెప్పిగా. అసలు ఇంజనీర్ని ఎందుకు రానిస్తలేవు, ఎందుకు నువ్వు అసలు ఇంజనీర్ ఎందుకు వస్తలేడు హరీష్ రావు గారు? అరే గంటలు గంటలు ప్రెస్ మీట్ పెట్టనీకి వచ్చింది, నాకు అర్థం కాదు. సరే మొన్నటి దాకా అంటే నేను ఏమనుకున్నా, కేసీఆర్ బాబుకు శాతం అయితే లేదు పాపం, పెద్ద మనిషిని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, సరే ఆయన చేసే కాడికి చేసిండని మనం అందరికి కూడా అదొక సానుభూతి ఉండేది. మొన్న గంటన్నర రెండు గంటలు మంచిగా ప్రెస్ మీట్ పెట్టిండు. కదే అసెంబ్లీకి పోయి నిలబడి మాట్లాడడం కూడా అవసరం లేదు. ఆయన కోసం శాసనసభ వ్యవహారాలు పద్ధతులు రూల్స్ ఏమైనా ఉంటే మారుద్దాం. మన తెలంగాణ కోసం కొట్లాడేటువంటి బాబు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, సీట్లనే కూర్చుని మాట్లాడండి, మైక్ జర కిందికి అనుకొని ఒక అర్ధ గంట మాట్లాడిపోని, మైక్ కిందికి వచ్చుకొని కిందికి అనుకొని ఏమే రేవంత్ రెడ్డి ఎదురుగా కుర్చేసుకొని కూర్చోమంటే కూర్చుంటాడు. కేసీఆర్ బాబు నాలుగు ముక్కలు చెప్తా అంటే అంత విజ్ఞత అంత ఆలోచన ఆయనకున్నది. మీ అనుభవం మాకు పనికి వస్తుంది, మీ ఈ సభకు పనిచేస్తుంది, ఈ ఫ్లోర్కి పనిచేస్తుంది, రండి మాట్లాడడానికి పిలిస్తే రావా. ఆంధ్ర అంతా చిల్లర రాజకీయాలు అయితే లేవు కదా తెలంగాణ, మరి మీరెందుకు వస్తలేరు? సో ఇంత అధ్వానమైన పరిస్థితి అయితే ఉంది. ఇక ఫామ్ హౌస్ కేసీఆర్ మళ్ళీ నేను చెప్పినా కదా ఆ జూ పార్క్ స్టోరీ తెలుసు మా వానికి, ఇక చెప్పిందే చెప్తున్నా మా అన్న అనుకుంటాడు, ఎందుకంటే చాలా మంది అదే అడుగుతారు. కేసీఆర్ బాబు అడవిలో పులి కాదు, జూ పార్క్లో పులి. చుట్టూ ఫెన్సింగ్ ఉంటుంది, లోపల చిన్న ఒకటి మళ్ళీ గుహ ఉంటుంది, సో ఆర్టిఫిషియల్ ఏర్పాటు చేసింది. ఆ గుహల వండి వండి బయటకు వచ్చి ఆ ఫెన్సింగ్ చుట్టూ తిరగగానే బయటకు తిరిగినా నేను వేటాడినా అనుకుంటుంది, కానీ అది అడవి కాదు, ఆర్టిఫిషియల్ అడవి. సేమ్ కేసీఆర్ బాబు గట్లే ఫామ్ హౌస్లకించి ఆ నందినగర్ నివాసానికో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ భవన్కో అటో ఇటో అసెంబ్లీ అప్పుడప్పుడు ఎత్తుకు అంతే. అల్లదల్ల తిరుగుతున్నాడు, ప్రజాక్షేత్రంలో తిరుగుతలేడు. అది అడవిలో వేటాడే పులి కాదు, జూ పార్క్లో పులి అని గందుకే చెప్తుంటారు.